Audio Jungle.
B R nine T V Telugu news ఛానల్కు స్వాగతం. విశాఖ లేబర్ కమిషనర్ కేజే మహంతి ఆధ్వర్యంలో అఖిలపక్ష కార్మిక సంఘాల సమక్షంలో స్టీల్ యాజమాన్యం అంగీకార పత్రం ఇవ్వడం జరిగింది. తక్షణమే నాలుగు వేల రెండు వందల మంది కాంట్రాక్ట్ కార్మికులను విధుల్లో తీసుకుంటామని, ఏడు రోజుల్లో బయోమెట్రిక్ విధానంలో చేర్చి యథావిధిగా గేట్ పాస్లు మంజూరు చేస్తామని, ఎట్టి పరిస్థితుల్లోనూ కార్మికులకు వచ్చే ఎస్ఎంఏ, ఏఎస్ఎంఏ, ఐఆర్ ఆర్థిక లావాదేవీలన్నీ కూడా నెరవేరుస్తామని ఈ సందర్భంగా స్టీల్ యాజమాన్యం లేబర్ కమిషనర్ అఖిలపక్ష కార్మిక సంఘాలకు హామీ పత్రం ఇవ్వడం జరిగింది.
ట్రైపార్ట్ అగ్రిమెంట్ అనేది ఈరోజు జరిగింది. ఇది ముమ్మాటికి కార్మిక విజయంగా అఖిలపక్ష కార్మిక సంఘాలు భావిస్తున్నవి. మన ఈ పోరాటానికి నిన్న మనం చేసిన ఈడీ వర్గ చేసిన పెద్ద ఎత్తున ఈ పోరాటానికి ఇతర పర్మనెంట్ కార్మిక సంఘాలు అందరూ మనకి మద్దతు తెలియజేయడంతో ఈ విజయం మనకు లభించింది అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా. భవిష్యత్తులో కూడా ఇదే రకమైన ఐక్యతని అందరం కూడా ప్రదర్శించాలని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి కార్మిక సంఘాలు అందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ ముగిస్తాం సోదరులకు. తమ్ముడు వాయిస్ ఒకసారి ఆపేసి.
అనా.